Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఈ రోజు డేట్ చూసుకుంటే నాలుగవ తేదీ ఏప్రిల్ నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో ఈరోజు జరిగిన అన్ని మార్కెట్ల టాప్ రేట్లు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు మన దగ్గర తక్షణ, నందక, భూవరం ప్రొడక్ట్స్ అయితే లభిస్తాయి. ఇవి పూత రాలకుండా గ్రోత్కి, కాయ సైజుకి, షైనింగ్ అయితే పనిచేస్తాయి. మీకు ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇక ముందుగా చింతామణి విషయానికి వస్తే ఇక్కడ పద్నాలుగు కేజీల బాక్సు నూట నలభై రూపాయలు టాప్ రేట్ పడింది. అలాగే కోలార్ విషయానికి వస్తే ఇక్కడ పదహైదు కేజీల బాక్సు నూట నలభై రూపాయలు టాప్ రేటు. నాసిక్ ఇరవై కేజీల బాక్సు రెండు వందలు. హోసూర్ ఇరవై ఐదు కేజీల బాక్సు మూడు వందలు టాప్ రేట్. పుంగునూరు పదహైదు కేజీల బాక్సు నూట నలభై రూపాయలు. బాగేపల్లి పదహైదు కేజీల బాక్సు నూరు రూపాయలు. వడ్డిపల్లి పదహైదు కేజీల బాక్సు నూట నలభై రూపాయలు. కలకడ పదహైదు కేజీల బాక్సు నూట అరవై రూపాయలు ఒక ఐటము. కలికిరి పదహైదు కేజీల బాక్సు నూట నలభై రూపాయలు. వీకోట పదహైదు కేజీల బాక్సు నూట ఇరవై రూపాయలు. పలమనేర్ పదహైదు కేజీల బాక్సు నూట నలభై రూపాయలు. మదనపల్లి ఇరవై నాలుగు కేజీల బాక్స్ రెండు వందల ముప్పై రూపాయలు. ఇది ఈరోజు జరిగిన అన్ని మార్కెట్ల టాప్ రేట్లు మాత్రమే ఇవి. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.